Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఏప్రిల్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఉదయం మధ్యాహ్నం దాకా భారీగా ఎండలు ఉండే అవకాశాలు ఉన్నాయని, సాయంత్రం సమయంలో ఒకసారిగా వాతావరణం మారి అకాల వర్షాలు నమోదే అవకాశాలున్నాయని, భారీ ఉరుములతో కూడిన వర్షాలు పడే సమయంలో అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఏప్రిల్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో తెలుగు రాష్ట్రాలకి భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని, ఇటు ఒరిస్సా నుండి కోస్తాంధ్ర మీదుగా రాయలసీమ వరకు ఒక ఉపరితల ద్రోణి ఏర్పడిందని వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావంతోనే ఏప్రిల్ పద్నాలుగు, పదిహేను ఈరోజు రేపు చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపులతో కూడిన అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం మధ్యాహ్నం దాకా ఎండల తీవ్రత కొనసాగుతూనే సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఒకసారిగా వాతావరణం మారి భారీ వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని, ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలో ఈరోజు అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు అక్కడక్కడ మాత్రమే ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ వర్షాలు ఏప్రిల్ ఇరవయో తేదీ వరకు తెలుగు రాష్ట్రాల్లో కొనసాగే అవకాశాలున్నాయని, అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు ఎక్కువగా ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, సత్తెనపల్లి, మాచర్ల, వినుకొండ, బాపట్ల, ఇటు నూజివీడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు.
ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఈరోజు ముంచెత్తే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అరకు, విజయనగరం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి ఈ జిల్లాల్లో కూడా చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు ఈరోజు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఈరోజు అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి ఈ జిల్లాలో కూడా ఈరోజు అక్కడక్కడ మాత్రమే అకాల వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో ఈరోజు మళ్ళీ అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని, అవి తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, వరంగల్, కరీంనగర్, కొత్తగూడెం, సిద్దిపేట, నల్గొండ, మెదక్, హైదరాబాద్ ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపులతో కూడిన అకాల వర్షాలు ఈరోజు మళ్ళీ ముంచెత్తే అవకాశాలు ఉన్నాయని, చాలా చోట్ల వడగళ్ళు వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, అటు వరి, మొక్కజొన్న, మామిడి రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాబోయే రెండు మూడు రోజుల్లో మరింత వర్షాలు పెరిగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఉదయం మధ్యాహ్నం దాకా ఎండల తీవ్రత నలభై డిగ్రీల పైగా నమోదయ్యే అవకాశాలున్నాయని, సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మాత్రం అక్కడక్కడ భారీ ఉరుములు మెరుపుతో కూడిన వడగళ్ళు వర్షాలు కూడా అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో ఈరోజు మళ్ళీ అకాల వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.